హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్. ఈ బ్రెడ్ ఆమ్లెట్ని నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈరోజు మన వీడియో అండి. మీరైతే ఏ విధంగా చేసుకుంటారు? మీలో ఎంతమందికి బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఇష్టము? నేనైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా చేస్తున్నానండి. చూడండి, పొగలు కక్కుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ బ్రెడ్ ఆమ్లెట్ని ఇప్పుడు మనం వీడియోలో అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చూపిస్తా ఫ్రెండ్స్. మరి వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం. రెండు బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలి, రెండు గుడ్లను కూడా తీసుకోవాలి. అలాగే ఒక గిన్నెలోకి చిటికెడు సాల్టు, చిటికెడు పసుపు, ఒక పావు స్పూను కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు గుడ్లను కూడా పగలగొట్టి ఈ గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇస్కర్ తోటి బాగా బీట్ చేయాలి, అంటే బాగా కరిగేటట్టు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక దోశల పెనాన్ని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. పెనం వీటెక్కిన తర్వాత మనం బ్రెడ్ పీసెస్ని రెండు అయితే తీసుకున్నాం కదండి. అలాగే మీలో మీకు మీ ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉంటే ఎక్కువ పీసెస్ని తీసుకోండి. అలాగే దీంట్లోకి ఎటువంటి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేయలేదండి, ఉట్టు బ్రెడ్ పీసెస్నే ఇలా అయితే వేపించుకుంటున్నాను. చూడండి, వీటెక్కిన పెనం మీద ఇలా పెట్టి కొంచెం దూరగా వేపించుకున్న తర్వాత ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. ఇప్పుడు మనము ఈ అదే దోశల పెనం మీద కాస్త ఆయిల్ వేసి ఇప్పుడు మనం గిలకొట్టుకుని పక్కన పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇలా ఆమ్లెట్ లాగా వేసి దానిపైన మనము వేపించి పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా పెట్టి దాన్ని ఇప్పుడు మనము ఆమ్లెట్ లాగా వేసుకున్నాం కదండి, దాన్ని ఇలా మడత పెట్టాలి. ఇక్కడ చూపిస్తున్న చూడండి, ఈ విధంగా మనము ఇలా మడిచేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఒకసారి ఇలా పక్కకి ఇలా తిరగేసి కూడా కాల్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా అడ్జస్ట్ని కట్ చేసుకుని దీంట్లో పైన వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇది తీసి ప్లేట్లో పెట్టుకుని మళ్ళీ ఒక ఆమ్లెట్ లాగా ఇలా వేయాలి. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఈ ఆమ్లెట్ బ్రెడ్ ఉంది కదా, ఆ మిశ్ర ఈ మిశ్రమంలోని ఆ ముందుగా తయారు చేసుకున్న ఈ బ్రెడ్ ఇంకా ఆమ్లెట్ని ఇలా వేసేసి మళ్ళీ అడ్జస్ట్ని మడ మడత పెట్టేసి కాస్త ఆయిల్ వేసి రెండు సైడ్లని బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. రెండు సైడ్లు ఇలా బాగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు ఇలా బాగా కాల్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని టమాటా సాస్తో కానీ లేదా క్రీమ్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇలా ఉన్నప్పుడు మనము చూడండి, వేడివేడి బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసి చూద్దాము. ఇలా లోపల కూడా చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. అంతేకాదు ఇంకా నీసు వాసన అనేది కూడా ఏమీ ఉండదు. ఎందుకంటే మనము బ్రెడ్ని ఈ మిశ్రమంలో ముంచి వేయలేదు, మనము ఆమ్లెట్ లాగేసి దానిపైన వేసుకున్నాము కాబట్టి చాలా టేస్టీగా ఉందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.